నాకు అప్పగించిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తా. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య. అమరావతి సచివాలయ పదమూడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ శాసనసభ విప్గా తనను నియమించినందుకు శాసనసభాధిపతి అధ్యక్షులు చింతకాయల అయ్యన్న పాత్రుడికి, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరిచారు.
తంగిరాల సౌమ్య గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా విప్పుగా నూతనంగా బాధ్యత ఇచ్చినందుకు గౌరవ సభాపతి అయిన తమరికి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, నాకు అప్పగించిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుత సందర్భానికి వస్తే అధ్యక్ష, నా అక్క చెల్లెమ్మలు అనుకుంటూనే మహిళలు అనేక సార్లు వెన్నుపోటు పొడిచిన వ్యక్తి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష. మరి మహిళా సంరక్షణ కార్యదర్శులుగా మరి ఇప్పుడు మనం ప్రస్తుతం పిలుచుకునే మహిళా పోలీసుల్ని నియమించి వారికి ఒక్క శాఖ కేటాయించకుండా దాదాపు ఆరు శాఖలు కేటాయించారు అధ్యక్ష. అదేవిధంగా ఒక పర్టికులర్ జాబ్ చార్ట్ వాళ్ళకి లేకపోవటం చాలా విచారకరం అధ్యక్ష. అదేవిధంగా వీరి బాధ్యతలు చూస్తే గ్రామ వార్డు సచివాలయ పరిధిలో అనేక బాధ్యతలు నిర్వహించాలి అధ్యక్ష. ముఖ్యంగా మహిళా సమస్యలపై స్పందించాలి, బాల్య వివాహాలు అరికట్టాలి, అదేవిధంగా అంగన్వాడీ మరి భోజన నిర్వహణ కూడా క్వాలిటీని కూడా చెక్ చేయాలి అధ్యక్ష. ఒక సాటి మహిళగా వారి బాధలను అర్థం చేసుకొని ప్రభుత్వం అని కోరేది మీ ద్వారా వారికి పర్టికులర్ జాబ్ చార్ట్ను కేటాయించండి అధ్యక్ష. వాళ్ళు మహిళా విభాగానికి కన్ఫైన్ చేయాలని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నారు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
రితిరెడ్డి గారు.
చింతలపూడి ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయండి. ముందు చూపుతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు చింతలపూడికి శ్రీకారం చుట్టారు. చింతపూడి ప్రాజెక్టుపై అసెంబ్లీలో ప్రశ్నించిన మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్. అమరావతి పదమూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో ప్రశ్నోత్తరాల్లో భాగంగా చింతలపూడి ఎత్తిపోతల సాగునీటి ప్రాజెక్టు పురోగతిపై మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ బుధవారం ప్రశ్నించారు. ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ మాట్లాడుతూ బడ్జెట్ సమావేశాల్లో
గౌరవ సభ్యులు వెంకట కృష్ణ ప్రసాద్ గారు.
అధ్యక్ష నమస్కారం. ఈ బడ్జెట్ సమావేశాల్లో తొలిగా చింతలపూడి ఎత్తిపోతల పథకం మీద మాట్లాడేదానికి అవకాశం కల్పించిన పెద్దలకు నమస్కారం. నాగార్జున సాగర్ ఆయకట్టు మూడవ ఫేజ్లో ఉన్నటువంటి మైలవరం నియోజకవర్గం, అట్లాగే తిరువూరు, నూడు నూజివీడు పరిసర ప్రాంతాలకి ఎన్ఎస్పి రెండు వందల తొంభై ఐదు కిలోమీటర్లకు గాను చివరి పదిహేను కిలోమీటర్లే ఆంధ్ర ప్రాంతంలో ఉండటం, మిగిలిన రెండు వందల ఎనభై కిలోమీటర్లు తెలంగాణ ప్రాంతంలో ఉన్నందువల్ల చివరి ఆయకట్టు భూములకి నీరు వచ్చే పరిస్థితి లేక రైతాంగం ఇబ్బంది పడతా ఉంటే తాగునీటికి సాగునీటికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఈ విషయాన్ని గుర్తించి ఎప్పుడో ప్రారంభమైనటువంటి రెండు వేల పంతొమ్మిది ప్రాంతంలో ప్రారంభమైనటువంటి చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని విస్తృతపరిచి తొలుత దీన్ని రెండు రెండు లక్షల ఎకరాల కొత్త ఆయకట్టుని సృష్టించడం కోసం ఏర్పాటు చేసిన ఈ ప్రాజెక్ట్ని తర్వాత చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టితో ఏమైతే సాగరు ఎడమ కాలువ కింద ఉన్నటువంటి చివరి ప్రాంతాలకి ఆయకట్టుకు మూడో ఫేజ్లో ఉన్నటువంటి భూములకు నీరు అందట్లేదని చెప్పి కొత్తగా దీని ఆయకట్టుని పెంచి కొత్తగా ఒక రెండు లక్షల ఎనభై వేల ఎకరాలు ఏవైతే సాగర్ చివరి భూములు ఉన్నాయో పశ్చిమ గోదావరి, అలాగే ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో ఉన్నటువంటి ముప్పై ఐదు మండలాలు, పది నియోజకవర్గాలు, అలాగే నాలుగు పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి భూముల్ని స్థిరీకరించడానికి నాలుగు లక్షల ఎనభై వేల ఎకరాలకి విస్తీర్ణాన్ని పెంచుతూ నాలుగు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్లతో రెండు వేల పదిహేడులో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మైలవరం నియోజకవర్గంలో శంకుస్థాపన చేసుకొని పనులు ప్రారంభించి అతి వేగంగా జరుగుతున్నటువంటి పనుల్ని దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏమైతే రివర్స్ పాలన అన్నింటినీ పక్కన పెట్టినట్టుగానే ఈ ప్రాజెక్టు కూడా ఆగిపోయింది అధ్యక్ష.